Hi friends, welcome back to our channel. మీకు ఆల్రెడీ నా తంబేలు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి బయలుదేరుతున్నామని చెప్పేసి. మేమైతే ఇప్పుడు ఫ్యామిలీతో సడన్గా ద్వారకా తిరుమల అయితే వెళ్తున్నాము. ద్వారకా తిరుమల అంటే మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ద్వారకా తిరుమల అని చిన్న తిరుపతి అంటారు కదా, అక్కడికైతే మేము స్టార్ట్ అయిపోయాము కారులో. మా పెద్దమ్మ, నేను, అమ్మ, నాన్న, బాబుతో. మా బాబు చూడండి కారు ఎక్కగానే స్టార్ట్ చేశాడు తింటం అయితే. మా వాడు చూడండి సాయిబాబా లాగా ఎలా ఫోజిస్తున్నాడో. ఇంకా మన నరసరావుపేట నుంచి అయితే మనకి మనం ద్వారకా తిరుమల చేరుకోవడానికి మాకైతే నాలుగు గంటల సమయం పట్టింది. చూడండి దారి పొడుగున చెట్లు ఎంత అందంగా ఉన్నాయో, గన్నేరు చెట్లు. వ్యూ అయితే చాలా బాగుంది. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి దశావతార టెంపుల్, అది మీరు వీడియోలో చూసే ఉంటారు. ఇంక ఇక్కడైతే మేము విజయవాడ హైవే టోల్గేట్ దగ్గర అయితే ఉన్నాం అన్నమాట. ఇక్కడైతే జాంకాయలు అమ్ముతున్నారు అందరూ, జాంకాయలు, శనక్కాయలు ఇవన్నీ అమ్ముతున్నారు. మేమైతే ఇక్కడ జాంకాయలు తీసుకున్నాము. ఇటు సైడ్ జాంకాయలు అయితే చాలా బాగుంటాయి అంట, మన కొబ్బరి లాగా ఉంటాయి అంట. చాలా బాగున్నాయి. మేమైతే మొత్తం తీసుకున్నాము. అంటే ఇక్కడ ఇక్కడ వీళ్ళు ఏంటంటే ప్యాకెట్లో వేసి అమ్ముతారంట. అంటే కవర్లో ప్యాకింగ్ చేసి ఇంకా ఒక్కొక్క కవర్ వచ్చేసి యాభై రూపాయలంట. మేమైతే ఒకటి తీసుకున్నాము, చాలా బాగున్నాయి అసలు. మీరు ఎవరైనా ఇటు సైడ్ వస్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగున్నాయి అసలు కాయలు మాత్రం. ఇక్కడైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూసారు కదా. ఇంక ఇక్కడైతే మేము ఇంకా దారిలో అయితే జాంకాయలు తీసుకున్నామని చెప్పాం కదా. ఇంక ఇక్కడైతే మమ్మీ, నేను ఇంకా అందరం అయితే తింటూ ఇంకా సో చాలా బాగున్నాయి కాయలు. నా ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి, మీకే అర్థమైపోతుంది, చాలా బాగున్నాయి మన కొబ్బరిలాగా. ఇంకా అలా మేము ఇంకా మన ఏలూరుకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఏ ఈ గుడి వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా, అంటే మీకు ఐడియా ఉంటుంది కదా. పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, ఇక్కడ చూడండి అసలు అరటి చెట్లు, అలాగే కోకో తోట అంట. అసలు ఎంతైనా మన పశ్చిమ గోదావరి జిల్లాకి వస్తేనే అదొక హ్యాపీనెస్ కదా. అసలు చూడండి దారి పొడుగున కొబ్బరి చెట్లు, అసలు ఆ పచ్చని వాతావరణం నాకైతే అక్కడే ఉండాలనిపించింది అసలు. మీరు చూడండి లొకేషన్ ఎంత బాగుందో అసలు, అరటి తోట ఇవన్నీ ఎంత బాగున్నాయి అసలు ఇక్కడ.
ఇంకా మేమైతే దర్శనానికి ముందుగానే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. టికెట్స్, రూము ఇవన్నీ ముందుగానే బుక్ చేసుకున్నాము. ఇంకా అలా మేమైతే పచ్చని ఇది ఇది వచ్చేసి కోకో తోట అంట. కింద చూస్తున్నారు కదా, కొబ్బరి చెట్ల కింద కోకో తోట అంట. అంటే మనకి చాక్లెట్లు ఎలా ఎలా తయారవుతాయో ఆ కోకో కాయలు అంట ఇవి. నేను మీకు దగ్గర నుంచి చూపించలేకపోయాను, ఎందుకంటే అక్కడ చుట్టూ కరెంటు ఫినిషింగ్ ఉంది. మన అంటే పట్టుకుంటే కరెంట్ షాక్ కొట్టిద్దంట. ఆ ఫినిషింగ్ ఉంది కాబట్టి నేను మీకు చూపించలేకపోయాను. కనీసం నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ మాత్రం ఈ పచ్చని చెట్లు ఇవన్నీ చూపించగలిగానని హ్యాపీనెస్ ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇంకా మేమైతే చిన్నగా అలా స్టార్ట్ అయ్యి దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ మనకి ఇది ఇది ఎంట్రన్స్ అనమాట. మనం ద్వారకా తిరుమలకి వెళ్ళే ముందు ఇక్కడ అమ్మవారు ఉన్నారు, కుంకులమ్మ తల్లి అని. అక్కడికైతే సో ఇంకా ఫస్ట్ ఇంకా స్వామివారిని దర్శనం చేసుకుందాంలే అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. ఇదిగో చూడండి, ఈయన ఎవరో గుర్తున్నారు కదా, గరుత్మ గరుత్మంతుడు. ఇక్కడ నేను మీకు ఒక బోర్డు చూపించాను కదా, ఆయన వచ్చేసి శివస్వామి అంట. ఆయన్ని యాభై కేజీల కారంతో అభిషేకం చేశారంట. ఇక్కడైతే మేమైతే వచ్చేసాము. ఇదిగో చూడండి, ద్వారకా తిరుమల అంటే దీన్ని చిన్న తిరుపతి అని కూడా అంటారు. మేము వచ్చేసరికి టైం అయితే త్రీ అయిందనమాట. త్రీ అయింది. ఇక్కడైతే మనం టికెట్ తీసుకోవాలి. కారుకి అయితే వచ్చేసి మా దగ్గర అయితే యాభై రూపాయలు ఛార్జ్ చేశారు. అవి తీసుకొని రోజు మొత్తంలో మనకి కొండ మీద అయితే ఎలాంటివి షాప్స్ అయితే ఉండవు అన్నమాట. ఈ టోల్ గేట్ దాటి కిందకి వెళ్తేనే ఏ షాప్స్ అయినా ఉంటాయి మనకి. ఇంక మనమైతే మెయిన్ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మనమైతే ముందు మనం ఇప్పుడు మనకి భోజనం టైం అయింది కాబట్టి ముందుగా ఇక్కడ మనకి అన్నదానం కూడా చేస్తారంట. అన్నదానం వచ్చేసి మధ్యాహ్నం సాయంత్రం కూడా చేస్తారు. ఇంకా మేము వచ్చేసరికి టైం త్రీ అయింది కాబట్టి మేమైతే ముందు భోజనానికి అయితే వెళ్ళిపోయాము. ఇదిగో చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే ఇదే అనమాట టోల్ గేట్ది యాభై రూపాయలది. ఇలా మనకి ఒక కాగితం అనేది ఇస్తారన్నమాట. అది మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. మనము నైటు ట్వెల్వ్ ట్వెల్వ్ లోపు ఎక్కడికైనా తిరగవచ్చు, మళ్ళీ రావచ్చు. ఇదే అన్నమాట మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. చూడండి, నాకైతే అసలు మ్యాక్సిమం తిరుపతి చూసినట్టే ఉంది అసలు నాకు ఇక్కడ వాతావరణం కానీ ఏదన్నా కూడా. అసలు తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కు తీర్చుకోవచ్చు అంట. చూడండి, ఇక్కడ బిల్డింగ్ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ ఇంకా బిల్డింగ్ వర్క్ చాలా ఉంది. పక్క సైడు అదంతా జరుగుతూ ఉంది వర్క్ ఇక్కడ.
అసలు ఇక్కడ చెట్లు కూడా ఎంత బాగున్నాయంటే మీలో ఎవరైనా రాకపోతే మాత్రం ఇది తప్పకుండా చూడాల్సిన క్షేత్రంలో ఈ క్షేత్రం కూడా ఒకటనమాట. ఇక్కడ చూడండి, మేమైతే ఫస్ట్ అన్నదానం కోసం అయితే వెళ్తున్నాము. ఇలా మనం కొండ మీదకి వచ్చిన తర్వాత స్ట్రైట్గా వెళ్తే శ్రీ వకుల మాత అన్నదాన సత్రం అనే ఉంటుంది అనమాట. అన్నదాన సత్రం భవనం ఉంటుంది. అక్కడికి ఇప్పుడు ఇప్పుడైతే మనం వస్తున్నాము. ఇక్కడ చూడండి చెట్లు ఎంత బాగున్నాయో అసలు. ఆ మందార పూలు చూడండి, లైట్ బేబీ పింకులు ఎంత బాగున్నాయో అసలు. మేమైతే వచ్చేటప్పుడు ఇవైతే తెచ్చుకున్నాము. ఈ మందార కొమ్మలు చాలా బాగున్నాయి అసలు. ఇక్కడైతే నేను మా అమ్మ కారు దిగి లొకేషన్ చూస్తూ ఉన్నాము. ఇక్కడ తను వచ్చేసి మా అమ్మ వాళ్ళ అక్క అనమాట, మా పెద్దమ్మ. ఇక్కడైతే మేము లొకేషన్ చూస్తూ ఉన్నాం. మా బాబు చూడండి ఇక్కడ చాక్లెట్ తీసుకొని తింటూ ఉన్నాడు కూర్చొని. రా దిగు అంటే నేను దిగను నేను దిగను అంటున్నాడు. నేను దిగను, నేను రాను, నాకు అన్నం వద్దు ఏమొద్దు అంటున్నాడు. ఇక్కడైతే మా బాబుని తీసుకొని చిన్నగా ఇంకా నేను భోజనం చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇదే అన్నమాట శ్రీ వకుళమాత అన్నదాన సత్రం. ఇక్కడైతే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందని చెప్పారు. మరి మాకైతే భోజనం ఇదే అనమాట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ద్వారకా తిరుమల. నిత్య నిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుందంట. ఇంక ఇక్కడైతే మనం ఇక్కడ ఇట్లా లైన్లో అయితే వెళ్ళాలి. మధ్యాహ్నం అయితేనేమో ఇలా లైన్లో వెళ్ళాలి. నైట్ అయితే ఇంకొక అంటే రేటు పూట తక్కువ మంది ఉంటారు కాబట్టి అది చూపిస్తారు, తక్కువ ఉంటారు కాబట్టి. ఇంక ఇక్కడైతే మనం లైన్లో వెళ్ళాలి. లైన్లో వెళ్ళి ఇలా మనకి బాక్సులాగా ఉన్నాయి కదా, అక్కడికి వెళ్తే మనకి టికెట్ మన బా ఆరు గేట్లాగా ఒక నెంబర్ ఇస్తారు. చూడండి నేను చూపిస్తున్నాను కదా, అలా ఇస్తారు మనకి. ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారన్నమాట. ఇంక ఇక్కడ జనం ఫుల్గా ఉన్నారు, జనం ఫుల్గా ఉన్నారని చెప్పేసి ఇంకా మేమందరం అయితే కూర్చున్నాము. చూడండి అసలు ఎంతమంది జనం ఉన్నారు అసలు భోజనం కోసం. స్వామివారి ప్రసాదం కొంచెమైనా కూడా అది మహాప్రసాదం. ఇంకెక్కడైతే ఇంకా అందరూ టికెట్ తీసుకుని కూర్చున్నారు. ఇంకెక్కడైతే ఇక్కడ టీవీలో స్వామివారి వెంకటేశ్వర స్వామివారి సినిమా పెట్టారన్నమాట. చూస్తూ ఇంకా అలా ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయాము. లోపలికి లోపలికి వెళ్ళడానికి చాలా సమయం పట్టిద్ది, చాలా దూరం అనమాట. ఇంకా చూడండి టీవీలో సినిమా వస్తుంది వెంకటేశ్వర స్వామిది. ఇంక ఇక్కడైతే ఇంకో చూడండి ఇట్లా బారుకు ఉంది కదా, ఇంక ఇట్లా బారుకి నడుచుకుంటూ రావాలి.
మా బాబు చూడండి ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా, పాపము మా వాడికి ఫుల్గా నిద్ర వచ్చేసింది. ఇంక ఇదే అనమాట. ఇంక ఇట్లా మనకి ముందుగానే విస్తర్లో మన తిరుపతిలో ఎలాగైతే పెడతారో సేమ్ ఇక్కడ కూడా అంతే. కొంచెం పొంగలి, అలాగే బీరకాయ పచ్చడి, అలాగే సొరకాయ పప్పు, అలాగే మేము వెళ్ళిన రోజు బెండకాయ కర్రీ పెట్టారన్నమాట. ఇంక ఇట్లా అందరం అయితే వరుసను కూర్చున్నాము. మా వాడు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడు, మేమందరం ఉన్నామని చెప్పేసి. ఇంకెక్కడైతే ఇటు పక్కన చూపిస్తున్నాం కదా చేతులు కడుక్కోవడానికి దారి అని. ఇంక అక్కడికి వెళ్ళి అందరూ వరుసన ట్యాప్స్ ఉంటే ఇంక అక్కడైతే కడుక్కు కడుక్కోవాలి. ఇంక అక్కడైతే మీరు స్వామివారి పటం చూసారు కదా, సేమ్ అట్లానే ఉంటారు. మనం ముందైతే ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని తినాలి. ఇంక ఇక్కడైతే పొంగల్ తినేసాం కదా, అందరికైతే అలా అన్నం అయితే వడ్డిస్తున్నారు. ఇంకా తినేసి బయటకైతే వచ్చాము. మా వాడు చూడండి మా అమ్మతో చిన్న ఫోటో ఫోటో షూట్ తీసుకుంటున్నాడు. ఇంక ఇక్కడ చూడండి ఆనందిని ఆ భవంతులో నుంచి బయటకు రాగానే అసలు ఎంత ప్రశాంతంగా ఉందో అసలు, చల్లని వాతావరణం, పచ్చని చెట్లు, అసలు హాయిగా అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడ మా వాడు ఇంక మా అమ్మని చూపిస్తూ ఉన్నాడు బిల్డింగ్ ఇవంతా కూడా. ఇక్కడ మీకు అరటికాయ చెట్టు లాంటి చెట్టు చూపిస్తాను. చూడటానికి అరటి చెట్టులాగే ఉంటుంది కానీ అరటి చెట్టు కాదంట. చూడండి ఇదే అనమాట, చూపించాం కదా, అరటి చెట్టు లాంటిదే కానీ చెట్టు కాదు, అరటికాయ చెట్టు కాదు. ఎక్కడైతే మేము తినేసి రూమ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడైతే శివాలయం ఉందంట. మేము వెళ్ళింది సోమవారం కాబట్టి మీకు సాయంత్రం శివాలయంలో స్వామివారి కళ్యాణం జరుగుతుందంట, అది కూడా మీకు చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే మనం ముందుగానే తీసుకున్న రూమ్కి అయితే వెళ్తున్నాము. ఇదే అనమాట రూము, ఈ కొబ్బరి చెట్టు పక్కనే. అసలు చూడండి లొకేషన్ ఎంత బాగుందో అసలు. ఆ బిల్డింగ్ వర్క్ కానీ అసలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకో చూడండి ఇదే అనమాట మేము ముందుగానే బుక్ చేసుకున్న రూమ్ అయితే. చూడండి ఇక్కడ నేను చెప్పాను కదా బిల్డింగ్ వర్క్ జరుగుతుంది అని, ఇంకా రూమ్స్ అనేది పెంచుతున్నారు. ఇక్కడ రూమ్ వచ్చేసి మామూలుగా ఏసీ రూమ్ అయితే పదిహేను వందలు, నాన్ ఏసీ అయితేనేమో ఏడు వందలు అంట. మేము ఏసీ లేకుండా తీసుకున్నాము నాన్ ఏసీ రూము. ఇంకెక్కడైతే ఈ కాసేపు ఇంకా భోజనం చేసాం కదా మధ్యాహ్నం, ఇంకా రెస్ట్ తీసుకొని మేమైతే ఇంకా ఇలా రెడీ అయిపోయాము అందరము. చెప్పాం కదా దర్శనానికి ముందుగానే టికెట్స్ బుక్ చేసుకున్నాం అని చెప్పేసి ఇంక ఇక్కడైతే అందరం రెడీ అయిపోయాము. అందరం రెడీ అయిపోయి ఫస్ట్ అయితే శివాలయం దగ్గరకు వెళ్ళాము.
జనం ఎక్కువ ఉన్నారు.
మాకు ఇంకా దర్శనానికి టైం ఉందని చెప్పేసి మీకు చెప్పాం కదా. ఇక్కడ శివాలయంలో ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి, కార్తీక సోమవారం అది కూడా మూడో సోమవారం కాబట్టి ఇక్కడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దేవస్థానం అంట. స్వామివారి కళ్యాణం చేసి స్వామివారిని ఇలా ఊరేగిస్తారంట, ఊరేగింపు కార్యక్రమం చేస్తారంట ఇక్కడ. సో నాకైతే చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. సోమవారం పూట ద్వారకా తిరుమల వచ్చినందుకు రెండు దర్శనం అయ్యాయన్నమాట. అసలు ఇక్కడ చూడండి శివుడు ఎంత బాగున్నాడు, సాక్షాత్తు శివుడు వచ్చి కూర్చున్నట్టు ఉన్నాడు, ఎంత బాగున్నాడో కదా. ఇక్కడైతే పక్కనైతే తన కుమారుడు శివయ్య కుమారుడు బొజ్జ గణపయ్య, నా బొజ్జ గణపయ్య. ఇక్కడైతే స్వామివారి రథాన్ని ఇట్లా అలంకరణ చేశారు పూలతోటి. ఇంక ఇక్కడైతే స్వామివారి వేషాలు వేసుకుని అయితే కొంతమంది ఉన్నారు. ఇదే అనమాట గుడి శివాలయం. సో శివుడు అయితే ఎంత బాగున్నాడో ఇప్పుడు మీకు శివుని చూపిస్తాను. అసలైన శివుని అనమాట. వేషం వేసుకున్నారు, తనైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి వచ్చాడు మా వాడైతే. శివయ్య వెళ్ళిన దాకా ఆయన మీదే ఉన్నాయి కళ్ళన్నీ కూడా. ఇక్కడ చూడండి వా వీళ్ళందరి వీళ్ళందరి వేషాలు చాలా బాగున్నాయి కదా. ఇక్కడైతే స్వామివారికి ముందుగానే అన్నము అవన్నీ కలిపి ఇక్కడ చూడండి తాటాకి ఇవన్నీ వేసి దిష్టి తీస్తారంట స్వా స్వామివారి రథానికి అయితే. ఇంక ఇక్కడ శివుడు పార్వతిని అయితే కొన్ని ఫోటోలు వీడియోస్ అయితే తీసుకుంటున్నారు అందరూ. ఇంకెక్కడ నేను కూడా తీశాను. సాక్షాత్తు శివుడు వచ్చినట్టే ఉన్నాడు కదా, ఆయన ఎంత బాగున్నారో బాగా. ఇక్కడ అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే ఇక్కడ నేను వెలిగిస్తున్నాను. ఇంకా అంటే అంటే అప్పటికే మాకు టైం లేదు, అప్పటికే స్వామివారి దర్శనానికి టైం అయిపోతుంది. ఇంకా అని చెప్పేసి ముగ్గురము, నేను, అమ్మ, పెద్దమ్మ అందరం కలిసి ఇక్కడైతే దీపాలు వెలిగించేసి మేమైతే ఇంక ఇక్కడ శివుడికి కొబ్బరికాయతో ఇక్కడ అభిషేకం చేస్తున్నారు. శివుడు చూడండి ఎంత బాగున్నాడో. ఇది పురాతన కాలమైన శివుడి విగ్రహం అంటే చాలా బాగుంది. ఇంక ఇక్కడ చూడండి, చెప్పాం కదా కార్తీక సోమవారం మూడో సోమవారం కాబట్టి ఉసిరి చెట్టు కింద అయితే ఇంక ఇక్కడ అందరూ వెలిగిస్తున్నారు. చూడండి గుడి మొత్తం ఫుల్ లైటింగ్ వేశారు స్వామివారి కళ్యాణం కాబట్టి. ఈయన వచ్చేసి బొజ్జ గణపయ్య. ఇంకో లోపల అయితే శివుడు, ఇగో శివుడు అయితే ఇదే అనమాట. అక్కడైతే వీడియో అయితే తీయొద్దని చెప్పారు, అందుకని ఒకలారకల్లా షేక్ చేసి చూపించాను మీకు. ఇంక ఇక్కడైతే ఉసిరి చెట్టు కింద కూడా బయటకు వచ్చాక అంటే ఇటు లోపల కాయలేదు కాబట్టి ఇంక ఇక్కడైతే వెలిగిస్తున్నారు. ఇంక ఇక్కడైతే మేము కొబ్బరికాయ తీసుకెళ్ళాం కాబట్టి కొబ్బరికాయ బయటే కొట్టాలంట, లోపల కొట్టడానికి వీల్లేదంట అని చెప్పేసి ఇంకెక్కడైతే అమ్మ పెద్దమ్మ అయితే ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా మేము బయటకు అయితే వచ్చాము. స్వామివారి రథం అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుందంట. చూడండి గుడి ఎంత బాగుందో ప్రశాంతంగా, అసలు ఆ పూల డెకరేషన్ ఎంత బాగుంది. ఇదిగోండి శివపార్వతులు క కళ్యాణం అంట, ఎంత బాగున్నారో చూడండి. ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేసి ఈ ద్వారకా తిరుమల కొండ కింద తీసుకెళ్ళి ఊరేగింపు చేస్తారంటే ఇంకేమేమైతే కిందకైతే వస్తున్నాము. చూడండి దారిలో ఇది ఒక గద్దలాగా చాలా బాగుంది. మన టైర్స్ ఇవన్నీ పెట్టి చేశారంటే చాలా బాగుందని వీడియో తీశాను. ఇంకెక్కడైతే మనకి తిరుమలలో ఎలా అయితే ఫ్రీ బస్సులు ఉంటాయో ఇక్కడ కూడా ఒకటో రెండో ఫ్రీ బస్సులు ఉన్నాయి. ఇంక ఇక్కడైతే చూడండి నైట్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ మనకి లోపలికి ఇలా వెళ్తుంటేనే షాప్స్ అన్నీ ఉంటాయి. మనకి తిరుపతిలో ఎలా అయితే ఉంటాయో షాప్స్ ఇక్కడ కూడా ఇక్కడ మనకి అంటే ఇక్కడ మనకి లోపలికి వెళ్తున్నప్పుడు ఉంటాయి అన్నమాట, ఎంట్రన్స్లో ఉంటాయి ఇక్కడ. ఇంక ఇక్కడ మనకు వచ్చేసి తూర్పు గోపురం నుంచి వెళ్ళాలి స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే. ఇంక ఇక్కడ చూడండి ఈ స్తంభాలకి ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క విగ్రహం ఉంటుంది అనమాట. నేనైతే బాబుతో అంత షూట్ చేయలేకపోయాను. అసలు డైరెక్ట్గా చూస్తే మీరైతే కళ్ళు తిప్పుకోలేరు. ఇదే అనమాట తూర్పు గోపురం అది. ఇంక ఇక్కడ నుంచి అయితే మనం లోపలికైతే వెళ్ళాలి. మేము చెప్పాం కదా ముందు గంటకే బుక్ చేసుకున్నా అని చెప్పేసి. ఇంకా నేనైతే ఇక్కడ మనకి పక్కనే సెల్ కౌంటర్లు ఉంటాయి, సెల్ ఫోన్లు ఇంకా ఇక్కడ నుంచి మనకైతే లోపలికి ఎలా ఉండదు. ఇంక ఇక్కడైతే ఇంక మనం ఫోన్లు పెట్టేసి ఇంక ఇక్కడైతే స్వామివారి దర్శనం క్యూ అంటే ఇంకా ప పక్క నుంచి మనం లోపల నుంచి అయితే వెళ్ళాలి. మేము దర్శనం అయితే స్వామివారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా చేసుకున్నాము, అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను కొన్ని అంటే మనకి టెంపుల్కి తీసుకెళ్ళాలంటే బాక్స్లో కర్పూరం అలాగే పసుపు ఇంకా ఇవన్నీ వేసుకోవాలంటే ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఇంకా అవన్నీ కొన్నాను. అలాగే మనం ముగ్గు వేసుకుంటాం కదా జల్లెళ్ళు, అవి కూడా కొన్నాను. అవన్నీ ఒక షార్ట్లో పెడతాను నేను కొన్నవన్నీ కూడా. అవి ఎలా యూజ్ అవుతున్నాయి అని కూడా మీకు చూపిస్తాను. మీకు చూపించాను కదా శ్రీ వకుళమాత అని ఆమె అనమాట. ఆమె ద్వారా ఈ అన్నదాన సత్రం అయితే నిర్మించారంట. ప్రతి ఒక్కరికి నిత్యం అన్నదానం అంట. ఇంకెక్కడైతే మేమైతే నైట్ కూడా భోజనం అక్కడే చేసాము. ఇంక మేమైతే ఇంక ఇంటి రూమ్కి వచ్చేసి పడుకున్నాము. ఇదైతే మార్నింగ్ అనమాట. మాకు ఇచ్చిన రూమ్ అయితే ఇదే అనమాట. చాలా వర్త్ అని చెప్పాలి. టూ రెండు మంచాలు, ఒక టేబుల్, అలాగే రెండు కుర్చీలు ఇచ్చారు. ఇంక ఇక్కడైతే మార్నింగ్ అయితే నేను ఇట్లా రెడీ అయిపోయాను శారీ కట్టుకొని. ఇంక ఇక్కడైతే మేము రూమ్ నుంచి వెళ్ళిపోతున్న టైం అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడ చూడండి శ్రీ వెంకటేశ్వర స్వామికి మన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసాకంటే ఎంత ప్రీతికరమో ఆ విషయం మనందరికీ తెలుసు కదా. ఇంక ఇప్పుడు మీకు శ్రీ ద్వారకా తిరుమల చరిత్ర అయితే మీకు చెప్తాను. అందరూ శ్రద్ధగా వినండి. ఏమైనా తప్పులుంటే నాకు క్షమించండి. నాకు తెలిసిందైతే నేను మీకు చెప్తున్నాను. మేమైతే ఇంక దర్శనానికి స్టార్ట్ అయిపోయాము మార్నింగ్ కూడా. ఇక్కడ శ్రీ మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూగా ఇక్కడ వెలిసారంట. శ్రీ ద్వారకా అనే మహర్షి ఇక్కడ తపస్సు చేయటం వల్ల ఆయన చుట్టూ కూడా ఇక్కడ ఆ శ్రీ నాగయ్య స్వామి పుట్ట అయితే వెలిసిందంటే, ఇంకా వెలిసి స్వామివారి పా పాదాలు మన పుట్టలోనే ఉన్నాయంట. ఇంకా పుట్టలోనే ఉన్నాయి. ఇంకా పుట్టలో ఉండి ఇంకా స్వామివారి పా పాదసేవ చేయాలంటే ఎలా స్వామి, నీ పాదసేవ చేసుకోకుండా నేను ఎలా ఉంటానని చెప్పేసి ద్వారకా మహర్షి స్వామివారిని అడగ్గా ఇంకక్కడ ఇంకెక్కడ మళ్ళీ స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ట చేశారంట. సో చాలా బాగుంటారు. ఇంక ఇక్కడైతే మనకి తిరుపతిలో ఒక్క విగ్రహమే ఉంటుంది. అది కూడా తిరుపతిలో సంవత్సరానికి ఒక్కసారే బ్రహ్మోత్సవాలు చేస్తారు. ఇంక ఇక్కడైతే మన శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే ఇద్దరు ఉంటారన్నమాట. శ్రీ మూల విరాట్లు ఇద్దరు ఉంటారు. స్వామివారి విగ్రహాలు రెండు ఉంటాయి అన్నమాట. ఒకటి నించోబెట్టి ఇంకోటి ఏమో మన తలకాయ వాటికే ఉంటుంది శ్రీ వెంకటేశ్వర స్వామిది. ఇక్కడ ఇక్కడైతే మనకి ద్వారకా తిరుమలలో మనకి సంవత్సరానికి బ్రహ్మోత్సవాలు రెండు సార్లు చేస్తారు. మనకి చాలా బాగా చేస్తారంట. ఇంక ఇక్కడైతే ఇంక ఇక్కడ మీకు చూపించాం కదా శ్రీ ద్వారకా తిరుమల. మేమైతే ఇంక దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసాము. ఇప్పుడు మీకు చూపించాం కదా అది గోశాల అన్నమాట. గోశాల అక్కడ మనకి దంపతులతో కలిసి పూజ చేస్తారంట. దానికైతే నూట పదహారులు తీసుకుంటారంట. ఇంకా నాతో పాటు మా హస్బెండ్ రాదు కాబట్టి నేనైతే చేయించుకోలేదు. ఇంకా అక్కడికి వెళ్ళి గోమాతకైతే దండం పెట్టుకుని అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడైతే స్వామివారి ప్రసాదంగా పులిహోర అయితే తీసుకున్నాము, పులిహోర లడ్డు తీసుకున్నాము. ఇంకా స్వామివారి దర్శనం అయిపోయింది కదా. ఇంకెక్కడైతే మేము పులిహోర తిండి ఇంకా స్వామివారిని దండం పెట్టేసుకొని ఇంకా మేము బయటకు అయితే వచ్చేస్తున్నాము. ఇంకా రూమ్ అయితే ఖాళీ చేసి ఇంకా దర్శనం చేసుకొని ఇంకా మనం ద్వారకా తిరుమల నుంచి మన నర్సరావుపేటకి అయితే స్టార్ట్ అయిపోయాము. దారిలో ఇంక మీకు నా ముందు వీడియోస్ చూసారు కదా, అలాగే వస్తూ మేము విజయవాడ హైవేలో శ్రీ దశావతార టెంపుల్ అలాగే కోటిలింగాల శివాలయం మీకు చూపించాం కదా, ఆ వీడియోస్ అన్ని పోస్ట్ చేశాను, ఆల్రెడీ చూసే ఉంటారు మన ఛానల్లో. ఇంకెక్కడైతే మేము ఇంకా పులిహోర తినేసి ఇంకా స్టార్ట్ అయితే అయ్యాము. ద్వారకా తిరుమల ఇక్కడ స్వామివారు స్వయంభూగా వే వెలిశారు, మన కలియుగ దైవం. ఈ ఇక్కడ ద్వారకా అనే మహర్షి తపస్సు చేయటం వల్ల ఆ స్వా ఆ ద్వారకా అనే మహర్షి స్వామి నీకు పూజ ఎలా చేసుకోవాలి అని చెప్పి అడిగినందుకు ఇంక ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిశారంట. మనము ఒకవేళ తిరుపతిలో మొక్కు ఉంటే మనము తిరుపతి వెళ్ళలేని పక్షంలో ఇక్కడ చిన్న తిరుపతి వచ్చి ఆ మొక్కు తీర్చుకోవచ్చు అంట. చిన్న తిరుపతిలో మొక్కుకొని పెద్ద తిరుపతిలో అయితే మనము ఆ మొక్కు అయితే మనము తీర్చుకోకూడదంట. ఇంకెక్కడైతే మేమైతే ఇంకా చిన్నగా స్టార్ట్ అయిపోయాము ఇంటికైతే. ఇక్కడ చూడండి చల్లగా ఎంత బాగుందో వాతావరణం. ఇంకెక్కడైతే చూడండి చెరువు ఉంది కదా, చెరువులో అయితే మనకి తామర పూలు కనిపిస్తున్నాయి కదా దూరంగా మీకు, తెల్ల పూలు చాలా బాగున్నాయి. తామర పూలు అయితే చెరువు నిండా తామర పూలే ఉన్నాయి. మీకు క్లారిటీ కనిపించట్లేదు అనుకుంటా, చాలా బాగున్నాయి పూలు అయితే. ఇంకా అలా లొకేషన్ చూసుకుంటూ ఇంక ఇంటికైతే బయలుదేరాము. ఇంక ఇక్కడ చూడండి చెరువు, పెద్ద చెరువు, చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ కూడా. ఇంకెంత ఈ వీడియో ఇంతటితో ఏం చేస్తున్నా. ఇంక మా మా బాబు అయితే కార్లో విసిగిస్తున్నాడు అని చెప్పేసి మా బాబుకైతే యూట్యూబ్లో ఇక్కడ టీవీలో చూడండి దయ్యం స్టోరీస్ పెట్టాను, అవి చూస్తూ ఉన్నాడు మా వాడు. చూడండి ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తాడో అవి అయితే. తింటమైనా ఆపుతాడేమో కానీ అవి చూడటం మాత్రం మా వాడు అసలు ఆపడు. ఇక్కడ చూస్తూ ఉన్నాడు. మా డాడీ ఏమో కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే విజయవాడ ఎయిర్పోర్ట్ అయితే ఇక్కడ వచ్చింది చూడండి. ఇది విజయవాడ ఎయిర్పోర్ట్ అంటే నేనైతే చూస్తూ ఉన్నా, ఒక్క ఫ్లైట్ అన్నా ఎగిరిద్దేమో చూద్దాము అని చెప్పేసి.
ఇక్కడైతే చూడండి, ఎయిర్పోర్ట్ అయితే మనము దాటేసాము. ఇంకా అలా మనమైతే విజయవాడ కూడా, విజయవాడ హైవే మీద మనమైతే ఉన్నాం అనమాట. ఇంకా అలా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా ఇంత ఈ వీడియో ఇంతతో ఏం చేస్తున్నా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అంతకుముందు వీడియోస్ చూసి మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.